ఏ సమస్యనైనా సరే కానీ చాలా అద్భుతంగా నవ్వుకుంటా పరిష్కారం చేసేటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మంచి నైపుణ్యము, మంచి స్కిల్ ఉండి ఈరోజు సంగారెడ్డి జిల్లాను ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితికి తీసుకోవడానికి నిర్విరామం కృషి చేసేటువంటి మా చంద్రశేఖర్ సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. పక్కకున్నటువంటి మా యువజన సర్వీసుల శాఖ అధికారి అయినటువంటి కాసింబే గారు, అదేవిధంగా మా మచ్చన్న గారు, అదేవిధంగా పక్కకున్నటువంటి మా రమేష్ సార్ గారు, సంగారెడ్డి పట్టణ సిఐ గారు, అదేవిధంగా వాలీబాల్ సంబంధించినటువంటి కృష్ణ గారు, తులసిరామ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా చేసినటువంటి మా పవన్ గారు గత పదిహేను రోజుల నుంచి నిద్రపోకుండా ఇంతమంది అనుకుంటారు కానీ సుమారు ఈరోజు ముప్పై జట్లు రావాలంటే నిజంగా చెప్తున్నా కదా, ఆ ముప్పై జట్ల కోసము వాళ్ళు ఒక నెల రోజులు కష్టపడారు. ప్రతి ఇంటికి పోయి ప్రతి ప్రతి క్రీడాకారుని, అమ్మలను, అక్కలను, చెల్లెలను కూడా ఇంత మందిని స్వచ్ఛందంగా తీసుకురావడానికి విశేషమైన కృషి చేసినటువంటి మా పవన్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా సుభాన్ గారికి, అదేవిధంగా మనోజ్ గారికి. క్రీడా సుఖాది ఉన్నత క్రీడా ప్రమాణాల నుంచి మంచి సందేశం తెలుస్తుంది. ఈ మధ్యన మనం చూస్తున్నాం చాలా మంది క్రీడలు ఆడాలంటే టైం ఉండదు వాళ్ళకి. ఎంతసేపు వాళ్ళ మొబైల్ ఫోన్లల్లా టిక్కు రీళ్లు రీళ్లు చూసుకుంటా మన జీవితాన్ని రీల్ లోపల బంధించుకునేటువంటి బందీ కానేటువంటి పరిస్థితి నుంచి విముక్తి కల్పించాలనేటువంటి ఒక మంచి సదు సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమే గ్రామీణోత్సవం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. ఈ మధ్యలో మనం చూస్తున్నాం క్రీడలకు టైం లేదు. చాలా మంది తల్లిదండ్రులు కూడా ఒక ఆలోచన ఏమొస్తుందంటే పిల్లలకు మార్కులు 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 అనేటువంటి దాని మీద వెంబడి పడుతుంది తప్ప మార్కులు కాదు మనకు కావాల్సింది, మన జీవితంలో మార్పులు రావాలి. మన వంద సంవత్సరాలు బతకాలంటే ఎవరైతే వాలీబాల్ ముడతారో, ఎవరైతే త్రోబాల్ ముడతారో వీళ్ళందరూ కూడా హాస్పిటల్ పోకుండా వంద సంవత్సరాలు గ్యారంటీగా బతికేటువంటి శక్తివంతులు మా క్రీడాకారులు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అటువంటి చైతన్యం, అటువంటి ధైర్యం, దృఢమైన శరీరం ఉంటేనే దృఢమైన మనసు ఉంటుంది అనేటువంటి దానికి నిర్వచనమే. ఇంత ఎండ కొడుతున్నా కానీ అక్కడ చూడండి, అమ్మ చూడండి, త్రోబాల్ అనేటువంటి అమ్మ.